ఈరోజైతే రెండు కేజీల చికెన్ పచ్చడి అండి. మా అక్కాయి వాళ్ళ ఇల్లు ఇది. మా అక్కాయి వాళ్ళ పిల్లలకి కావాలన్నారని చెప్పి అడిగిందనమాట. వాళ్ళ ఇంటికాడికి వెళ్ళే పెట్టేస్తున్నాను చికెన్ పచ్చడి అయితే. కొలతలతోటి చూపిస్తే ప్లీజ్ చూడండి అనమాట. ఫస్ట్ ఒక రెండు మూడు సార్లు చికెన్ మంచిగా కడిగేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. పొయ్యి మీద పెట్టేసి అదిగోండి ఒక రెండు స్పూన్లు పసుపు, ఒక రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు పసుపు, రెండు స్పూన్లు ఉప్పు వేసి శుభ్రంగా ఆ చికెన్లో ఉండ నీళ్ళంతా ఉడికి శుభ్రంగా ఇనిగిపోవాలండి. పసుపు ఉప్పు వేసాక ఒకసారి అయితే కలిపేసుకుందాము. కలిపేసుకొని మన ఇష్టం, మూత పెట్టైనా ఉడికించుకోవచ్చు, లేదంటే మూత తీసేసైనా ఉడికించుకోవచ్చు, ఏమవ్వదు. నేను ఫస్ట్ మూత పెట్టాను, తర్వాత మూత తీసేసి అదిగో నీరు వచ్చాక ఇంకా మూత పెట్టలేదు. ఇంక ఇప్పటి నుంచి మూత పెట్టకుండా ఉడికిచ్చేసుకున్నాను నేనైతే. కింద కూర్చొని అల్లం కోస్తుంది మక్కాయి. నే నేను కూడా అంతలోకి గరం మసాలా రెడీ చేసుకుందామండి మనం. చెక్క లవంగాలండి ఫస్ట్ ఒక పదిహేను లవంగాలు, ఒక ఐదు ఇంచుల చెక్క తీసుకొని అది వేగాక ఒక నాలుగు స్పూన్ల వరకు ధనియాలు వేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇది కొంచెం వీడియో ఇట్లా వచ్చిందండి. ఇది చాలా ట్రై చేశాను కానీ కుదరలేదు. పిల్లలు తీశారు వీడియో, అక్కడున్న పిల్లలు. ఇది ధనియాలు కూడా ఏగిపోయాక మనకి మనము ఇంకొక రెండు స్పూన్లు ఆవాలు వేసుకోవాలండి దీంట్లో. ఇది మక్కాయల చేనులో పండిన ఆవాలే, అందుకే అంత సన్నగా ఉన్నాయి. ఒక అర స్పూన్ మెంతులు వేసుకోవాలండి. ఒక ఐదు యాలకులు వేసానండి, అది కూడా కట్ చేసే కట్ అయిపోయింది అనమాట. యాలకులు వేసి చూపించలేకపోయాను. తర్వాత ఈ రెండు స్పూన్లు పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. కేజీకి ఒక స్పూన్ అయితే జీలకర్ర సరిపోద్ది అనమాట. నేను కొంచెం హెల్త్గా వేసాను, అందుకని హాఫ్ స్పూన్ వేసాను అనమాట. రెండు స్పూన్లు జీలకర్ర వేసుకున్నాక ఇదిగోండి ఉడుకుతుంది ఒకవైపు చికెన్, ఇంకోవైపు మసాలా అయితే మనకి ఏగిపోయింది. అది తీసి నేను కింద పెట్టేశాను, చల్లారిపోయాక మిక్స్ చేసుకుందాం. ఈ లోపల ఇంకా చికెన్లో వాటర్ ఉన్నాయండి, ఇంకా ఇనకలేదు. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామని నేనైతే చిన్నులపాయ పగల కొడతాను. అల్లం ముక్కలు కోసి శుభ్రం కడిగాడ పెట్టేసాము. ఇప్పుడు ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకుందాము మనమైతే. మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా వేసేసుకుందాము. మక్కైతే నిమ్మరసం పిండుతుంది మనకి. దీంట్లోకి గిద్దన్నర వరకు నిమ్మరసం పట్టిద్దండి. ఒక గిద్దన్నర నిమ్మరసం అయితే సరిపోద్ది. వీళ్ళకే పచ్చడి మక్కయ్య అయిద్ది. అంటే వీళ్ళ హస్బెండ్ మాకు మేనమామ అవుతారనమాట. మా అమ్మ వాళ్ళకి తమ్ముళ్ళు అవుతారు, అందువల్ల అక్కయ్యనే పిలుస్తాము మేము వాళ్ళని. అయిగోండి ఒక ఒకవైపు ఏమో అది పౌడర్ చేసేసాము ధనియాలు అవన్నీ, ఇంకోవైపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. ఈ లోపల ఇంకో పొయ్యి ఖాళీగా ఉంది కదా, ఆయిల్ కాగిద్దని ఆయిల్ అయితే పోసేసుకుంటున్నామండి. ఆయిల్ వచ్చేసి ప్యూర్ శనగ నూనె తీసుకుంటున్నాము. శనగ నూనె కూడా ఎనిమిది వందల గ్రాములు పట్టిద్దండి మనకి రెండు కేజీలకి.
కేజీకి నాలుగు వందల గ్రాముల ఆయిల్ పట్టిద్ది కంపల్సరీగా. చూసారా, వాటర్ కూడా అయిపోయింది, ఇనికిపోయినాయి మనకి. నై ఆల్మోస్ట్ ఇంకా అది ఒక్కరు కూడా చెమ్మలేదు, పూర్తిగా నీరు అనేది ఇనికిపోయింది మనకి. ఇంక ఇప్పుడు మనం ఈ చికెను ఏం చేసుకోవచ్చు అనమాట, అట్లా నీరు లేకుండా ఇనికిపోయాక. ఇదిగోండి చికెను శుభ్ర ఆయిల్ బాగా ఫుల్ హీట్లో వేయాలండి. ఆయిల్ ఫుల్ హీట్లో వేసాక స్లో ఫ్లేమ్లో చికెన్ వేయించుకోవాలి మనం. అప్పుడు మనకి చికెన్ పచ్చడికి చికెన్ పర్ఫెక్ట్గా స్మూత్గా ఉండిద్ది అనమాట. ముక్క గట్టి పడకుండా చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఒక కేజీ సుమారు వేసానండి. మొత్తం రెండు కేజీలు ఒకేసారి పట్టదు ఆ కళాయిలో, అందుకని రెండు సార్లు వేయించుకుంటున్నాను. సన్న మంట మీద వేయించుకుంటూ ముక్క నలగకుండా కలుపుకుంటూ ఉండాలి. అదిగో చూస్తున్నారు కదా, ముక్క కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి మనకి. ఆ కలర్ వస్తే సరిపోతుండే మనకి. చూసారా, ఇది మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో నేనండి వీడియో చేస్తుంది. తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా పిల్లలంతా తిరుగుతున్నారు కదా.
లేపక్క ముక్కల్ని.
ఇదిగోండి ఆల్మోస్ట్ వేగిపోయింది మనకి.
ఆహా, ఈ నూనె అంతా ఇనిగిపోయింది మనకి.
ఇంక ఈ కలర్ వస్తే సరిపోతుంటుంది, మరీ ఎర్రగా వచ్చినా బాగుండదు మనకి. ఇప్పుడైతే ఇది మొత్తం తీసేస్తున్నా నేను. ఇదంతా తీసేసుకొని ఇంకొక వాయేద్దండి మనం వేయించడానికి చికెను. ఆ సేమ్ ప్రాసెస్ అది కూడా ఇలానే ఆయిల్లో వేయించుకోవాలి. చిన్న వీడియోనే పెడతాను, మీరందరూ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. మన వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభ్రంగా చికెన్ మొత్తం ఈ వాయి అయితే తీసేసా. చూసారా కలర్ మంచిగా వచ్చింది. ఇప్పుడు రెండో వాయి కూడా వేసి ఇది కూడా అదే కలర్ వచ్చేంత వరకు మినిమం ఏడు నిమిషాలు పట్టిందండి నాకు ఒక్కొక్క వాయ. లో టు హై ఫ్లేమ్లో పెట్టి పెంచుకుంటూ తగ్గించుకుంటూ వేయించుకునేసరికి ఏడు నిమిషాలు పట్టింది. అంటే చిన్న పొయ్యి కదా ఇది. ఇదిగోండి ఇది కూడా ఏగిపోయింది. రెండో వాయి కూడా మనకు మంచిగా కలరు చూసారా, ఫస్ట్ది రెండోది మొత్తం ఏగిపోయింది. మొత్తం తీసేసానండి. తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా గ్రైండ్ వేసుకున్నారు. అది ఎంత వేయాలక్క అని మీరు అడిగితే చెప్తున్నాను. అల్లం నూట యాభై గ్రాములు, వెల్లుల్లి నూట యాభై గ్రాములు, మూడు వందల గ్రాములు పట్టిద్దండి రెండు కేజీలకి. ఒక కొంచెం ఒక గుప్పెడు కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసి నూనెలో శుభ్రంగా దేవి చికెన్లో వేసేసానండి ఆ కరివేపాకు. ఇప్పుడు అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నూనెలో వేస్తున్నాను. నూట యాభై గ్రాముల అల్లము, నూట యాభై గ్రాములు వెల్లుల్లి పేస్ట్. వెల్లుల్లి మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకొని అప్పటికప్పుడు మిక్సీ ఆడించుకుంటే మనకి పచ్చడి ఎక్కువ నాళ్ళు నిల్వ ఉండిద్ది, టేస్ట్ కూడా మంచిగా ఉండిద్ది. హై ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇది కూడా మంచిగా శుభ్రంగా పచ్చి అంతా పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చింది చూడండి. అంత మంచి కలర్ వచ్చాక ఇంకప్పుడు మొత్తం పోసేసానండి నేను వీడియోలో. ఆ వీడియో కట్ అయిపోయింది, మొత్తం పోసేసింది.
ఇది పోయా, ఇది పట్టుకో, గంటి పట్టుకోను.
ఫస్ట్ కొంచెం పోసాను అనమాట నూనె.
ఆహా, గంటి పట్టుకోను.
ఆ వేడి వేడి నూనె వరకు పోసి ముందు పేస్ట్ అలా ఉంచానమాట.
వేయగాక.
ముక్కలు దాంట్లో వేసి కలపడానికి పట్టలేదు కళాయిలో, అందుకని వేడి నూనె తెచ్చి ముందు ముక్కల మీద పోసాను.
ఇట్లా దించాక కలుపుకోవచ్చండి.
ఓకేనా?
ఏం అవ్వదు ప్రాసెస్. ఈ పచ్చడి చాలా నిలువ ఉండిద్ది. మనకి ఇబ్బంది ఏం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పోసేసాను.
నూనె బాగా పెడదాం తెలుసా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పోసేసి కలిపేసాక ఉప్పు వేస్తున్నానండి. అర గ్లాస్ కన్నా ఒక్కరవ కొంచెం ఎక్కువ ఉప్పు. అదిగో చూసారు కదా, అర గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ టీ గ్లాస్ తోటి, గిద్ద గ్లాస్ తోటి ముప్పావు గ్లాసు ఉప్పు తీసుకున్నాను. కారం వచ్చేసి మంట కారమేనండి, ఇది మంచిది, ఇంట్లో కొట్టించిన కారము. కారం వచ్చేసి ఒక నిండు గ్లాస్ తీసుకున్నానండి కారము. గ్లాస్ కారం వేసాను శుభ్రంగా వేసి. ఇప్పుడు ఫస్ట్ ముందు మనం ఇదంతా కారం ముక్కలు పట్టే విధంగా కలిపేసుకోవాలండి పూర్తిగా. చూసారా ఎంత మంచిగా వచ్చిందో, చూస్తుంటే నోరు ఊరుతుంది. <laughs> చాలా చాలా బాగా వచ్చింది. అదంతా వేసుకున్నాక ఇప్పుడు మనం గరం మసాలా పౌడర్ చేసి పెట్టుకున్నాంగా, ఆ పౌడర్ అనేది అయితే ఇప్పుడు వేసుకోవాలి లాస్ట్లో మనము. నూనెలో వేయకూడదు అక్క అంటే ఇట్లా వేసుకుంటేనే టేస్ట్ బాగుంది. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుండిద్దండి. దీంట్లో ఒక గిద్దన్నర నిమ్మరసం పట్టిద్దండి. ఇది పూర్తిగా చల్లారాలి, అందుకని నిమ్మరసం అయితే నేను పోయిట్లా, నేను ఇంటికి వెళ్తున్నాను. తర్వాత అక్కని పోయమన్నా నిమ్మరసం పోసేసిద్ది అనమాట. ఒక చెంచా సుమారు మిగిలిచ్చాను నేనైతే ఆ పౌడరు అంతే మొత్తం వేసేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అన్నీ. ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.